అమ్మా నాన్నల యొక్క కోపం అమృతం పొంగిన చిలకరింత. అందుకే తల్లిదండ్రుల కోపంతో మాట్లాడినప్పుడు అర్థం చేసుకోలేని కొడుకు కూతురు ఘాతకులు, వాళ్ళ జన్మకి ప్రయోజనం లేదు. తండ్రి కోప్పడితే తన కోసం కోప్పడ్డాడు, బిడ్డ వృద్ధిలోకి రావాలని కోప్పడతాడు. అందుకే ఈ లోకంలో కోప్పడినా కూడా ప్రసాదంగా తీసుకోవలసింది ఎవరి విషయంలో అంటే ఒక్క అమ్మా నాన్న విషయంలోనే. ఎందుకని? అది దిద్దుబాటు కొరకు తప్ప, వాళ్ళు బాగుపడాలని తప్ప, వాళ్ళు పాడవ్వాలని కాదు. తల్లి కోపాన్ని తండ్రి కోపాన్ని వక్రీకరించి చూపించి మేం పెద్దవాళ్ళమయ్యాం, మీరెవరు కోపగించుకోవడానికి అని అడగడం సాహసం. ఎంత వయసు వచ్చినా తండ్రి తండ్రే, తల్లి తల్లి. వాళ్ళ మాటలలో తప్పు పట్టడానికి, ఆ మాట మాట్లాడడానికి వాళ్ళకున్నటువంటి అధికారాన్ని ప్రశ్నించడానికి బిడ్డలకి అసలు అర్హత, అధికారము, హక్కు లేనే లేవు. అంతటి గొప్ప దైవస్వరూపం అమ్మ.